ఉద్యోగుల ఐక్యత, జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రామ్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్! నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
లో జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తూ నిరుద్యోగం ఎవరైతే విద్యార్థిని విద్యార్థులు ఉన్నారో వాళ్ళందరూ కూడా సంతోషపడేటువంటి రోజు ఈరోజు దక్కింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక రేవంత్ రెడ్డి గారు ఏదైతే మాట ఇచ్చారో నిరుద్యోగులకు తప్పకుండా ప్రతి సంవత్సరము క్యాలెండర్ ఏదైతే ప్రకటించి మనం ఏ టైంలో ఏ ఎగ్జామ్లోనే గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్
తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా జాబ్ క్యాలెండర్ విడుదల చేయడం చాలా సంతోషకరమైన విషయం. ముందుగా నిరుద్యోగ యువకులకు, తెలంగాణ రాష్ట్ర యువతరానికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, గత మనం టీఆర్ఎస్ ప్రభుత్వంలో తెలంగాణ రాకంటే ముందు కూడా నీళ్లు, నిధులు, నియామకాలని చెప్పి ఏదైతే 1200 మంది విద్యార్థులు ప్రాణత్యాగం చేసి ఉస్మానియా నుంచి గ్రామ స్థాయి
ఇది జాబ్ క్యాలెండర్ అనే విషయము ఈరోజు మనకు స్వప్న మనకు రావడం అనేది గొప్ప విషయం. గత ఎన్నో సంవత్సరాల నుంచి, ఒక 30 సంవత్సరాల నుంచి నిరుద్యోగులు ఈ రాష్ట్రాన్ని పాలించినటువంటి సీఎంలకు అందరికీ మేము.